నమస్కారः మిత్రాణి. ఇవాళ మనం జంతికలు చేద్దాము. గుల్ల శనగపప్పుతో జంతికలు చిన్నపిల్లలకి చాలా healthy అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. సో ముందుగా మేము ఒక గ్లాస్ గుల్ల శనగపప్పు తీసుకున్నాము. పుట్నాల పప్పు అంటారు కదా, దాన్ని తీసుకుని దాన్ని చక్కగా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుని ఆ పొడి తీసుకున్నాము. అందులోనే 3 స్పూన్స్ ఆఫ్ బియ్యపిండి తీసుకున్నాము. తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ మైదా కూడా వేసుకున్నాము, జిగురు రావటానికి, ఎందుకంటే గుల్లశనగపప్పు పిండికి జిగురు ఉండదు అందుకని. ఇందులోనే ఒక స్పూన్ ఆఫ్ నువ్వులు వేసుకున్నాము అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే గుల్లశనగపప్పులో ఆల్రెడీ కొంచెం సాల్ట్ ఉంటుంది, అందరికీ తెలుసు కదా అది. సో అందుకోసమే కొంచెం చూసుకుని సాల్ట్ వేసుకుని చక్కగా సరిపడా నీళ్లు పోసుకుని, ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసేసుకోకుండా కొంచెం కొంచెం గ్రాడ్యువల్గా నీళ్లు పోసుకుంటూ దీన్ని మనం జంతికల పిండి ఎట్లా కలుపుతామో అట్లా చక్కగా జంతికల పిండిలాగా ఒక ముద్దలాగా కలుపుకొని పెట్టుకోండి. సో అంత త్వరగా చేతులకు అంటుకోవడం ఇలాంటివి ఏమి ఉండవు, జిగురు తక్కువ ఉంటుంది కదా, చాలా త్వరగా కలిసిపోతుంది అనమాట. చక్కగా ఇలా పిండిని కలుపుకొని ఒక 2 మినిట్స్ పక్కన ఉంచుకోండి. ఈ లోపల పొయ్యి మీద ఎసరు పెట్టుకోండి. నూనె ఎసరు పెట్టుకుని తర్వాత జంతికల గొట్టం ఉంటుంది కదా, సో మీ ఇంట్లో ఏ జంతికల గొట్టం ఉన్నా సరే ఆ జంతికల గొట్టంలో మీకు కావాల్సిన షేప్ వచ్చే ప్లేట్ పెట్టుకోండి. పెట్టుకొని జంతికల గొట్టానికి కొంచెం ఆయిల్ రాసుకుని లోపల, దాని తర్వాత ఈ పిండిని అందులో పెట్టుకోండి. పెట్టుకొని తర్వాత మీరు చక్కగా వేడి వేడి నూనె కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని తర్వాత అందులో జంతికల పిండిని చక్కగా ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో పిండేసుకోవడమే. సో నేను ర్యాండమ్గా పిండుకున్నాను, మీరు ఎలా కావాలనుకుంటే అట్లా చేసుకోవచ్చు. చక్కగా ఈ జంతికల గొట్టంతో మంచిగా మీకు ఎలా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో జంతికలు పిండుకోవడమే. సో మీకు అది ఒక సైడ్ బాగా వేగిన తర్వాత నూనెలోంచి పైకి తేలుతుంది అనమాట. తేలిన తర్వాత రెండో సైడ్ తిప్పి వేయించుకోవడమే. సో నేను ఈ జంతికలు మా అమ్మాయి కోసం చేశాను, చిన్నపిల్ల కదా, అంత కారం తినలేదని కారం వేయకుండా చేశాను. మీరు కావాలనుకుంటే ఇందులో కొంచెం వెల్లుల్లిపాయ కారం కానీ లేకపోతే నార్మల్ కారం కానీ కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఈ జంతికలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా కమ్మగా కూడా ఉంటాయి. కొంచెం త్వరగా విరిగిపోతున్నట్టు అనిపిస్తాయి, ఎందుకంటే ఇందులో అంత ఎక్కువ జిగురు ఉండదు. సో ఎక్కువ గుల్లగా వస్తాయి కానీ అవి త్వరగా విరిగిపోతున్నట్టు ఉంటాయి అన్నమాట. కానీ చాలా గుల్లగా వస్తాయి. చక్కగా ఇట్లా మీకు ఎన్ని జంతికలు కావాలనుకుంటే అన్ని జంతికలు వేసుకోవచ్చు. నేనైతే ఒక 5 నుంచి 6 టైమ్స్ ఇట్లా వేసేలాగా వచ్చేంత పిండి కలుపుకున్నాను. నేను కలుపుకున్న పిండికి అన్నీ వచ్చాయి. సో అట్లా అన్ని జంతికలు చేసుకున్న తర్వాత అన్నీ మీరు కొంచెం వేడి చల్లారిన తర్వాత బాక్స్లో స్టోర్ పెట్టుకోవచ్చు. స్టీల్ బాక్స్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. స్టీల్ బాక్స్లో చక్కగా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ పెట్టుకుని పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు. చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మా ఛానల్కి ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. Bye.